నమస్తే, welcome to T V four Telugu news. Sangareddy జిల్లా సదాశివపేట మండల పరిధి వెంకటపురం గ్రామ శివారులోని శ్రీ వెంకటాచల దివ్యక్షేత్ర ఆలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవంలో భాగంగా రెండవ రోజు శుక్రవారం ధ్వజారోహణ అనంతరం గరుడ ప్రసాద వితరణ చేశారు. గజారోహణ కార్యక్రమంలో సంతానార్థులకి గరుడ ప్రసాదం అందజేయడం జరిగింది. గత సంవత్సరం గరుడ ప్రసాదం తీసుకున్న వారికి దంపతులకి కవల పిల్లలు పుట్టారు. స్వామి అనుగ్రహం చాలా గొప్ప విషయం. మరో ఇద్దరు దంపతులకు కూడా సంతానం కలిగిందని పూజారి గారు చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం కూడా గరుడ ప్రసాదం ఇరవై మంది దంపతులు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో చివరి వెంకటేశం, తాటికొండ నాగనాథ్, సోలాపూర్ లక్ష్మణ్, పెద్దగొల్ల నగేష్, బలరాం శ్రీనివాస్, గాజుల శ్రీనివాస్, కలాలి రాజు గౌడ్, నరేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయము అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమంతో యాగశాలలో మూలమంత్రాది హోమాదులు కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ఆ తర్వాత ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. ధ్వజారోహణ సమయంలో ఎంతోమంది సంతానార్థులకి గరుడ ప్రసాదాన్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా పోయిన సంవత్సరం గరుడ ప్రసాదాన్ని అందుకున్నటువంటి దంపతులకి కవల పిల్లలు కలిగారు. చాలా విశేషం, స్వామి అనుగ్రహం చాలా గొప్పనైనటువంటిది. వీరిద్దరికే కాకుండా ఇంకో ఇద్దరు ముగ్గురు దంపతులకి కూడా సంతానం కలిగింది అని వార్త. విశేషమైనటువంటి ఈ గరుడ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించారు. ఈ సంవత్సరం సుమారు ఒక ఇరవై మంది దంపతులు గరుడ ప్రసాదం.
ఇక్కడ ఇక్కడ వచ్చారు, ఎక్కడ ఎవరి వల్ల పరిచయం అయ్యారు మీకు?
అంటే అంటే మాకు న్యూ ఇది యాడ్ నుంచి మాకు న్యూస్ నుంచి పరిచయం అయ్యారండి.
ఎట్లా పరిచయం అయ్యారు
పరిచయం అయినాక మాది కర్ణాటక అండి. కర్ణాటక కర్ణాటక చించోలి తాలూకా కుంచారం ఇది వస్తుందండి మండలం, లక్ష్మీసాగర్ అండి మా ఊరు.
మీకు? సంతానం మాకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? ఇక్కడ ప్రసాదం ఎవరు చెప్తే వచ్చారు ఇక్కడ ప్రసాదం తీసుకొని?
అంటే సంతానం కాక త్రీ ఇయర్స్ ఇట్లా అయిందండి మ్యారేజ్ అయినాక. అంటే ఇక్కడ ప్రసాదం ఇస్తారు, గౌడ ప్రసాదము తీసుకుంటే పిల్లలు అవుతారని అంటే ఆ నమ్మకంతో మేము వచ్చామండి.
ప్రసాదం తీసుకొని ఎన్ని సంవత్సరాలకు అయ్యారు మీకు?
అంటే మాకు వన్ ఇయర్ లోపల అయిపోయారండి. పోయిన సంవత్సరం వచ్చాము, ఈ సంవత్సరం అయ్యారండి మాకు పిల్లలు.
Okay, thank you.
ఎవరితోనే వీడియోలు?
గరుత్మంతుడి అనుగ్రహం, అద్భుత వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనమందరం ప్రార్థిద్దాం. విశేషంగా జరిగేటటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా సూచన. ఈరోజు సాయంకాలం విశేషంగా భేరీ పూజ, దేవతాహ్వాన కార్యక్రమం, అలాగే ఎదుర్కోలు సన్నాహ కార్యక్రమం మన వెంకటాపురంలో ఈ పూట శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా శోభాయాత్రలో పాల్గొని ఈరోజు విశేషమైనటువంటి శేషవాహనంపై స్వామి మనందరినీ కూడా దర్శిస్తాడు. మనమందరం కూడా దర్శనం చేసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ, జయ జై శ్రీమన్నారాయణ.
మేము ప్రసాదం తీసుకోవడానికి వెంకటాపురం వచ్చామండి. మాకు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు, అమ్మాయిలు. మీ వచ్చిన దేవుని దయతోని మాకు ప్రసాదంతోనే మాకు ఇద్దరు అమ్మాయిలు పుట్టారండి. సంతోషంతోనే ఉన్నామండి.